హలో ఫ్రెండ్స్, ఈరోజు టాలీవుడ్లో మళ్ళీ ఒక వివాదం మంటలు ఎగిసిస్తోంది. కారణం నిర్మాత నటుడు బండ్ల గణేష్ చేసిన వ్యాఖ్యలు. ఆ వ్యాఖ్యలకు అల్లు అరవింద్ ఇచ్చిన గట్టి సమాధానం. ఈ ఇద్దరి మాటల యుద్ధం ఇప్పుడు సోషల్ మీడియాలో టాప్ ట్రెండ్గా మారింది. ఇటీవల Little Hearts movie success celebrations జరిగింది కదా, ఆ ఈవెంట్లోని బండ్ల గణేష్ మాట్లాడిన మాటలు ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీలో చర్చకు దారితీశాయి. అల్లు అరవింద్ కష్టపడకుండానే ఈ స్థాయికి వచ్చారని అర్థం వచ్చేలా బండ్ల గణేష్ వ్యాఖ్యానించారు. 1000 మందిలో ఒకరు మాట్లాడితే అది వార్త కాదు, కానీ బండ్ల గణేష్ మాట్లాడితే అది వివాదం అవుతుంది. బండ్ల గణేష్ ఈ ఈవెంట్లో ఇలా అన్నారు: ఒక స్టార్ కమెడియన్కి కొడుకుగా పుడతాడు, ఒక మెగాస్టార్కి బామ్మర్ది అవుతాడు, ఒక ఐకాన్ స్టార్కి తండ్రిగా ఉంటారు. మనందరం కష్టపడుతుంటే ఆయన కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు. అలాంటి మహర్జాతకుడు జీవితంలో చూడలేదు అని సూటిగా అన్నారు. ఆ సమయంలో అరవింద్ నవ్వుతూ రియాక్ట్ అయినా లోపల మాత్రం బాగా హట్ అయ్యారని టాక్. ఇందులో ముఖ్యంగా కష్టం చేయకుండానే ఈ స్థాయికి చేరుకున్నారు అనే వాక్యం నెట్టింట్లో పెద్ద చర్చకు దారితీసింది. ఒక బన్నీ వాసు సైతం ఈ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు. కానీ అసలు బ్లాస్ట్ మాత్రం ఇప్పుడు జరిగింది. అల్లు అరవింద్ సమాధానంతో the girlfriend pre release press మీట్లోనే జర్నలిస్టులు ఆయనను ఈ ఇష్యూపై ప్రశ్నించారు. అందుకు అల్లు అరవింద్ సమాధానం, Naku Oka Sthayi Undi కాబట్టి నేను దానికి సమాధానం చెప్పాలని అనుకోవటం లేదు, అంతే. ఆ ఒక్క మాటతోనే ఆయన బండ్ల గణేష్కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేశారు. ఇది చెప్పిన వెంటనే నెట్టింట్లో కామెంట్లు వెల్లువెత్తాయి. ఇదే అరవింద్ స్టైల్ రిప్లై, వివాదానికి సమాధానం ఇవ్వకపోవడమే సమాధానం అని అభిమానులు రాస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే అల్లు అరవింద్ రియాక్షన్ క్లాస్లో క్లాస్. ఇక బండ్ల గణేష్ కూడా వెంటనే క్లారిటీ ఇచ్చాడు. నేనెవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, అల్లు అరవింద్ మాటల్లో చెప్పలేనంత గొప్ప నిర్మాత అని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆయన సినిమాలు, ఆయన దూరదృష్టి, సినిమాపై ఉన్న ప్రేమ వల్లే తెలుగు సినిమా గర్వంగా నిలిచింది అని రాసి బండ్ల గణేష్ క్లారిటీ ఇచ్చారు. ఇదిలా ఉండగా అల్లు అరవింద్ సమర్పణలో తెరకెక్కిన the girl friend cinema November 7న విడుదల కానుంది. రష్మిక ప్రధాన పాత్రలో రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా తనకు చాలా ప్రత్యేకమని అరవింద్ చెప్పారు. 2021లో కథ విన్నప్పటి నుంచే ఈ ప్రాజెక్టు తన మైండ్లో నిలిచిపోయిందని, ఇలాంటి సున్నితమైన భావోద్వేగ సినిమాలు తీయగలరని ఆయన రాహుల్ను ప్రశంసించారు. అరవింద్ మాటల్లోనూ ఒక క్లాస్ ఉంది, రియాక్షన్లోనూ ఒక క్లాస్ ఉంది. వివాదం రేపే వ్యాఖ్యలకు కూడా ఆయన ఇచ్చిన సమాధానం మాటల్లో కాదు, స్థాయిలో ఉంది. ఏదేమైనా Naku Oka Sthayi Undi అనే లైన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ మాటలతో అల్లు అరవింద్ మళ్ళీ నిరూపించారు, తాను కేవలం నిర్మాత కాదు, ఒక లెగసీ సింబల్ అని. ఇలాంటి industries inside updates, real actions కథల కోసం, రియల్ రియాక్షన్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలో కలుద్దాం.